Manasa T V న్యూస్కి స్వాగతం. శ్రీ దుర్గామాత దేవి నవరాత్రులు సికింద్రాబాద్లోని అల్లారి రాజకుమార్ నగర్ అంబర్ నగర్లో శ్రీ దుర్గామాత దేవి నవరాత్రులు శ్రీ శ్రీనివాస్ మరియు శ్రీ అనురాధ వారి ఆధ్వర్యంలో వారి యొక్క పుత్రుడు శ్రీ దుర్గా ప్రసాద్ వారి పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సుమారు ఐదు వందల మంది ప్రజలు హాజరైన వారు తెలిపారు. దేవి నవరాత్రులు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా అమ్మవారి మండపంన బస్తీవాసులు భక్తులు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారిని దర్శించుకుంటారని తెలిపారు.
అరే వద్దురా, నీకు కావాలంటే పది ఇస్తా కానీ వచ్చేసే ఆమె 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 అరే నాకు ఇయ్యద్దు ఆంటీ. తాగురా.
నా పేరు. ఈ అంబర్నగర్ కట్ట కింద గత పదిహేనులుగా చేస్తున్నాము దుర్గామాతని. మన మా బాబుది ఈరోజు బర్త్డే, దాని సందర్భంగా అన్నదాన ప్రోగ్రాం పెట్టాము.
సుమారు ఎంతమందికి చేపించారు?
సుమారు ఆరు వందల మందికి అండి.
ఆరు వందల అన్నదానం చేపించారు.
అయితే ఆరు వందల మందికి అన్నదానం చేయించాము. అందరం కమిటీ మెంబర్స్ అందరం కలిసి ఐకమత్యంగా చేస్తాం. సద్దుల బతుకమ్మ కూడా అందరికీ ఆఫర్ ఇచ్చాము, అందరూ వస్తా అని చెప్పారు. అది కూడా జరుగుతుంది. సద్దుల బతుకమ్మ కూడా చేస్తాం. ఈ ఏడుపాయల దుర్గమ్మకు తీసుకెళ్తాము దుర్గామాతని.
నిమజ్జనం ఏడు రూపాయలు.
నిమజ్జనం చేసేది ఏడుపాయలు తీసుకొని వెళ్ళి నిమజ్జనం చేస్తాం అక్కడ.
మహిళలు బతుకమ్మ ఎట్లా సెలబ్రేట్ చేస్తారు? ఎన్ని రోజులు చేస్తారు?
మహిళల పెద్ద బతుకమ్మ సద్దుల బతుకమ్మ రోజు చేస్తామండి. చిన్న చిన్నవన్నీ ఆడుకుంటారు, వెళ్ళిపోతారు. చిన్న చిన్న పిల్లలు వస్తారు, వాళ్ళు వీళ్ళు ఆడుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. ఈ పెద్దదానికి మాత్రం సద్దుల బతుకమ్మ డీజే పెట్టి సద్దుల బతుకమ్మ చేస్తాం.
డీజే
యొక్క ప్రత్యేకత ఏంది ఇక్కడ వెలిసిన అమ్మవారు?
మాకు మంచిగా అనిపిస్తుంది, మాకు సహకరిస్తుంది అమ్మవారు, అందుకోసమని చేస్తున్నాం.
భక్తుల కోరికలన్నీ నెరవేరుస్తున్నది.
భక్తుల కోరికలన్నీ నెరవేరుస్తుంది మాది, అందుకు చేసుకుంటాం.